హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇదైతే ఫ్రైడే రోజు తీసినటువంటి వీడియో అండి. శుక్రవారం రోజు అమ్మవారికి అయితే నేను ఒడిబియ్యం సమర్పించానండి. ఆ అమ్మవారికి చీర కట్టించి నాలుగు చీరలు అయితే వచ్చాయన్నమాట. నేను నా చీరను కట్టించేసి పూర్తిగా ఒడిబియ్యాన్ని అయితే రెడీ చేసి ఇంటి నుండి మా పూలమాలను కూడా కుట్టుకుని తీసుకెళ్ళానండి. మాలను కూడా వేసేసి మిగిలిన మూడు చీరలను అయితే సైడ్కి ఇలాగా కట్టించాను అనమాట. వాళ్ళు కూడా ఒడిబియ్యం వాళ్ళు కూడా పంపించారు. సో అన్నీ రెడీ చేసేసాను. నాకైతే నవరాత్రుల్లో పది రోజులు కుదరలేదండి, కానీ మాకు విజయదశమి రోజు అమ్మవారిని అయితే తీసేయలేదన్నమాట. మళ్ళీ ఎక్స్ట్రా రెండు రోజులు పెట్టారు. ఆ రెండో రోజులోనే ఫ్రైడే రోజు అయితే నేను ఇలాగా అమ్మవారికి ఒడిబియ్యం అయితే సమర్పించే అవకాశం నాకు కూడా వచ్చింది. ఇది సాటర్డే మార్నింగ్ అనమాట. సాటర్డే మార్నింగ్ కూడా వెళ్ళి గుడికి అమ్మవారికి చీరను కట్టించాను. మధ్యాహ్నం అయితే అందరూ కూడా కోలాటానికి ప్రాక్టీస్ చేసుకుంటున్నారండి. ఇంకా ఈవినింగ్ అయితే అమ్మవారిని తీసేసేకి రెడీ చేశామన్నమాట, నిమజ్జనానికి తీసుకెళ్ళడానికి ఊరేగింపు కోసం అనేసి. ఇలా కోలాటంతో కాలనీలో ఉన్న స్త్రీలంతా కలిసి ముందుగానే ప్రాక్టీస్ చేసుకొని కోలాటంతో అమ్మవారిని అయితే మేము సర్కిల్లోకి తీసుకొని వచ్చామండి. మా వెంచర్లో ఉన్న సర్కిల్లోకి తీసుకొని వచ్చి అక్కడ పెట్టి పూజలన్నీ అయిపోయిన తర్వాత నిమజ్జనం చేశాము. ఇదండి వీడియో. లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.